నా పేరు బుక్య చందులాల్,
మీరు ఏంటిదన్న తండాలనా?
రామచంద్రపూర్ విలేజ్,
అదే బంజారా అన్న మీరు?
బంజారా లంబాడి.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు మీకు అప్సైట్ ఎవరు పరిచయం చేశారన్న?
మీరే శ్రీనివాస్, మీరే కదండి?
దాన్ని వాడే విధానం ఎవరు చెప్పారన్న? దాన్ని ఎట్లా వాడాలన్న సంగతి ఎవరు చెప్పారు మీకు?
మీరే చెప్పారు, మీరే చెప్పారు.
ఓకే, నేను చెప్పినట్లు మీరు వాడారు.
ఫాలో అయింది.
నేను చెప్పే విషయం మరి కరెక్టేనా అన్న? నాకు కరెక్ట్ విధానం నేను చెప్పేది?
కరెక్ట్ విధానం అన్నది.
అదే కొంతమంది నమ్ముతలేరు, ఏదో అంత ఉట్టిగా చెప్తానని అంటారు వాళ్ళు.
గత 5-6 సంవత్సరాల నుండి ఆ భూమిలో పంట వేస్తున్నారు కానీ ఎవరు తీయడం లేదు. నేను కౌలు పెట్టిన 3 ఎకరాలు
అన్న అన్న
5 సంవత్సరాల నుండి ఎవరు పెట్టినా కూడా తీయలేదు.
5 సంవత్సరాల నుంచి ఎవరు కూడా పంట వేసినా కూడా పంట తీయలే అన్న, పంట రాలే.
నేను కౌలు తీయలేదు, పంట రాలే.
ఓకే అన్న.
ఇక నేను పట్టినప్పటి నుంచి వెళ్ళి 2 సంవత్సరాలు వానాకాలం యాసం చేసిన, గుంటకు బస్తా తోటి తీసిన.
గుంటకు బస్తా. గుంటకు ఎన్ని కిలోల బస్తాలు వచ్చినాయి అన్న ఒక గుంటకు?
గుంటకు బస్తా 72 కిలోలు
72 కిలోలు. ఇంకా చెప్పండి అన్న.
తీసినాం. మంచిగా ఆఫ్సైట్ బాగుంది.
అన్న అన్న
పిచికారీ చేసుకోవచ్చు, దాన్ని చల్లుకోవచ్చు, మందులో కలిపి
అదే అన్న, ఇప్పుడు ఈ అప్సైట్ మందు అందరు వాడుకోవచ్చా?
అందరు వాడుకోవచ్చు అన్న.
అది పని చేస్తలేదని అంటారు కొంతమంది.
దాంతో లాస్ అనేది లేదు, దాంతో లాస్ అనేది లేదు.
అదే దాంతో అది పనికి రాదు, అది వేస్ట్ ప్రోడక్ట్ అని అంటారు కొంతమంది.
కాదు కాదు, బాగానే పనిచేస్తాను.
అదైతే వేస్ట్ కాదంటావా అన్న?
చౌడు తేలినా కూడా కొంచెం కవర్ అవుతుంది దాంతో.
చౌడు కూడా ఉందా అన్న మీ భూమి?
చౌడు ఉంది అన్న.
చౌడు ఉన్నా కూడా పంట పండించింది.
పంట పండించింది, మంచిగానే పండిస్తుంది.
ఓకే అన్న, మరి ఏమన్నా మీకు మీ పక్కన రైతు కంటే ఎక్కువ బెనిఫిట్ పొందుకున్నారా అన్న మీరు?
పక్కన రైతు కంటే ఎక్కువనే బెనిఫిట్. ఆయన 35 చొప్పున వెళ్తే నాకు 40 చొప్పున వెళ్ళింది.
ఆహా అన్న, అంటే మీకైతే దీని ద్వారా అయితే మేలు జరిగిందంటారు.
మేలే జరిగింది. అందుకనే అప్పటి ఎప్పటికి కూడా అదే వాడుతున్నాను నేను.
అన్న అన్న అన్న
ఫస్ట్ నాటేసినప్పుడు కూడా 20-20 డిఏపిలో కలుపుకుని కూడా చల్లుకున్నా. ఇప్పుడు మళ్ళీ సెకండ్ పిండి యూరియాలా 20-20లా కలిపి కూడా చల్లుకున్నా.
అన్న
ఇప్పుడు పురుగు మందు కొట్టినా కూడా దాంట్లో కలుపుకుని కొడతా ప్రతిసారి. దానికి
ఇప్పుడు ఎట్లా అన్న?
ఇప్పుడు పురుగు మందులో కలుపుకొని చల్లుకుంటా కొడతా.
అన్న ఇప్పుడు ఇది అప్సైట్ వాడని వాళ్ళకి చాలా మొగి పురుగు వచ్చింది. మరి మీ పొలానికి ఎట్లున్నది అన్న అప్సైట్ వాడినందుకు?
లైట్గా ఉందన్న, మంచిగానే ఉంది ఇప్పుడు వరకు పొలము.
ఎలాంటి తెగులు రాలే?
ఇప్పటి వరకు ఏ తెగులు రాలే,
ఎలాంటి రోగం కూడా పురుగు కానీ ఏం రాలే?
ఏం రాలేదు.
మిర్చి పంటకు వాడినావని అన్నావు అన్న ఆ రోజు.
మీ మిర్చికి మా అన్నోళ్ళు వాడిరన్న.
ఎట్లా వచ్చిందన్న? ఎన్ని క్వింటాలు పండింది?
వాళ్ళది ఏం లేదు, అది వాళ్ళకే తెలుసు, మనం పోయి చూడలే.
ఆయన నాకు ఫోన్ కూడా చేయలే.
నేను పోయి చూడలేదు అన్న దాన్ని.
ఇప్పుడు ఎట్లా అన్న మరి ఇప్పుడు రెగ్యులర్గా వాడదాం అనుకుంటుర్రు అప్సైట్?
రెగ్యులర్గా వాడుతున్నాను నేనైతే.
రెగ్యులర్గా వాడుతుర్రు. ఇప్పుడు ఏమన్నా చౌడు ఇట్లా ఇప్పుడు 2-3 సంవత్సరాల నుంచి వాడుతుర్రు కదా అన్న, ఆ భూమి ఏమన్నా దాన్ని మళ్ళీ వేరే వాళ్ళు ఏమన్నా కౌలుకు తీసుకుందాం అంటుర్రా?
ఆల్రెడీ వేరే వాళ్ళు తీసుకున్నారు కౌలుకు ఈసారి.
తీసుకున్నారా? అంటే మీ పంటను చూసి అంటే 5 సంవత్సరాలు
వేరే వాళ్ళు తీసుకున్నారు 3 ఎకరాలు.
మీ దిగుబడిని చూసి పంట పండిందని చెప్పేసి ఇక వేరే వాళ్ళు దాన్ని కౌలుకు పట్టుకున్నారు. ఓకే ఓకే. ఇప్పుడు చేస్తుర్రా అన్న మరి మీ భూమి మీరు?
మేము ఇప్పుడు 6 ఎకరాలు చేస్తున్నాం అన్న.
6 ఎకరాలు. 6 ఎకరాలు ఇప్పుడు పెట్టిర్రా అన్న మీరు మళ్ళీ?
6 ఎకరాలు పెట్టినాం.
ఎట్లున్నా అన్న పొలం?
ఇప్పటి వరకు బాగుంది.
అంతా ఒకే విధంగా ఉందా
మొత్తం ఒకటే విధానం.
అన్న? ఇంకొక విషయం, మనకు పిలకలు ఏమన్నా వస్తున్నాయా అన్న ఈ మందుతోటి? పిలకలు కానీ
పిలకలు వస్తున్నాయి కదా అన్న.
ఇప్పుడు పిలకల మందు ఏమన్నా వేయకున్నా ఏం కదా
పిలకల మందు ఎకరానికి ఒక బ్యాగ్ వేసుకోవాలంటున్నారు అంటారు కానీ మనం అంత వేస్తలేమన్న. యాప్సైడ్ కొట్టినప్పటి నుంచి వెళ్ళి మంచిగా దిగుబడి వస్తుంది, మంచి పిలకలు వస్తుంది.
అన్న? ఇప్పుడు పై మందు ఏమన్నా ఖర్చు ఎక్కువైందా తగ్గిందా నీకు పై మందు?
పై మందు కొంచెం ఖర్చు తక్కువనే అయిందన్న. ఎకరానికి 10,000 అయ్యేది, మొత్తానికి 7,000 అయింది సార్. 3,000 తగ్గింది.
3,000తోటి అయిపోయిందా?
4-5,000తోనే అయిపోయింది పురుగు మందు.
5,000తోటి కడతాం. అడుగు మందులు ఏమన్నా తగ్గినాయా?
అడుగు మందు ఒకసారి తగ్గిందన్న, వానాకాలం తగ్గింది. ఇప్పుడు యాసంగి చూడాలి.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు ఇంకొకటి అన్న, ఇప్పుడు ఇంకొక విషయం, ఇప్పుడు మనకు వరిలో ఇప్పుడు కొంతమందికి ఏంటిదంటే వరి ఎర్రబడడం కానీ జరుగుతుంది చాలామందికి. ఇప్పుడు మనకేమన్నా ఎర్రబడడం కానీ ఆకులు మాడి ఎండిపోవడం కానీ జరిగిందా?
ఇప్పుడు వరకు జరగలేదు అన్న,
అట్లా జరగలే.
ఇప్పుడు వరకు జరగలేదు, మంచిగానే ఉంది. ఇంకా పొట్ట దశ వచ్చినప్పుడు ఏం జరుగుతుందో తెలియదు.
అన్న
పోయినసారి అయితే ఏం రాలే.
ఇంకొక విషయం, ఒకటి ఇంపార్టెంట్ విషయం ఏంటిదంటే, ఇప్పుడు అందరికేమో ఇప్పుడు నీకు ఎన్ని పిలకలు వచ్చినాయి, ఒక 40-50 పిలకలు వచ్చినాయి అనుకోండి, అందులో ఎన్ని కంకులు అయినాయి అన్న?
ఈ అప్సైట్ వాడినందుకు నీకు ఎన్ని కంకులు అయినాయి అన్న?
ఓకే.
10 ఉన్నాయా, 15 అయినాయా, 20 అయినాయా?
ఇప్పుడు పిలకలు 40 వచ్చినాయి అనుకో, దాంట్లో 30 దాకా అయినాయి అన్న నాకు.
30 కంకు అంటే 30 కంకులు అయినాయి.
30, 35 కంకులు అయినాయి.
ఇప్పుడు మీ పక్క వాళ్ళు ఇది వాడని వాళ్ళ దాంట్లో ఎన్ని ఉంటాయన్న?
దాంట్లో 25, 20 అంతే.
అంటే మీకు ఇప్పుడు వరి గొలుసు ఎక్కువైనప్పుడు మీకు దిగుబడి పెరిగినట్టే కదా?
దిగుబడి పెరిగింది కదా.
పెరిగింది అట్లా. ఏమన్నా తాలు శాతం వచ్చిందన్న?
పెరిగింది. తాలు శాతం అయితే మాత్రం రాలేదన్న, ఇది ఒక్కటి మాత్రం.
తాలు రాలే. ఇక మీరు వడ్లు పట్టలే, ఇక
వడ్లు ఎక్కడ పట్టుడు అన్న, అట్లా డైరెక్ట్ బత్తాలు దింపుడే.
డైరెక్ట్ బస్తాలు నింపేసి వేసేసి లోడ్. ఓకే ఓకే అన్న.
ఓకే అన్న.
ఇప్పుడు అన్ని పంటలు వాడుకోవచ్చు అన్న ఇది అప్సైట్?
అన్ని పంటలు వాడుకోవచ్చు అన్న.
కంపల్సరీ అయితే.